జీఎంసీ అధికారులకి, ట్రేడింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ మిత్రులకి శుభోదయం. మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎకో వైజాగ్లో భాగంగా చేపట్టినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ అనేది ఎంతో విజయవంతంగా నడుపుతున్నటువంటి ఈ మన శానిటరీ ఇన్స్పెక్టర్లకి అయితే కానివ్వండి, జీఎంసీ అధికారులకు కానివ్వండి, మా అభినందనలు. అయితే ప్రజల్లో చైతన్యం వచ్చి వాళ్ళు కంపోస్టబుల్ బయోడిగ్రేడబుల్ కవర్లనే ఖచ్చితంగా అడిగి వాడుతూ చాలా మార్పు వచ్చింది. ఈ నేపథ్యంలో కొందరు మళ్ళీ ప్లాస్టిక్నే బయో కవర్ల రూపంలో తీసుకొచ్చి మార్కెట్లో చాలా మంది చేస్తాం. ప్రజలు అమాయకంగా మేము కంపోస్టబుల్ సరికే వాడుతున్నాం, ప్లాస్టిక్ వాడడం ఆపేసామన్న భావనలో ఉంటూ కూడా ప్లాస్టిక్కే వాళ్ళ వల్ల వాడుతూ వాళ్ళ చేతుల్లో వాడకాన్ని వస్తుంది. దీన్ని నియంత్రించడానికి ఒక చిన్న టెస్ట్ ఒక మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది ఈ మన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ విషయంలో మనకి ఉపయోగపడుతుందని నా నమ్మకం. ఇది ఈ ద్రావణాన్ని డైక్లోరో మీథేన్ అంటారు. ఇది మనకి అమెజాన్లో అయినా చాలా తేలిగ్గా దొరుకుతుంది, ఏ కెమికల్ షాప్కి వెళ్ళినా కూడా తక్కువ, పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు. ఈ డైక్లోరోమీథేన్లో కంపోస్టబుల్ are biodegradable అన్నది కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదే ద్రావణాన్ని ఇందులో పోసాను మీ అందరికి చిన్న టెస్ట్. అండ్ ఇప్పుడు మార్కెట్లో చలామణి అవుతున్నటువంటి ఫేక్ ప్లాస్టిక్ కంపోస్టబుల్ అంటే ఇది ప్లాస్టిక్తో తయారైంది, చూడడానికి కంపోస్టబుల్ లాగే ఉంటుంది. దీన్ని ఒక ముక్క కట్ చేస్తే ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇది అందులో వేస్తే ఇది అసలు కరగదు అనమాట. ప్లాస్టిక్ ప్లాస్టిక్ లానే ఉండిపోతుంది కానీ కరగదు. ఇదే ఇందులో ఇంకొక సేమ్, ఇది ఇంకొక కంపెనీ, ఇది దీని ముక్క వేసినా కూడా ప్లాస్టిక్ అనేది ఎలా ఉంటుంది, కంపోస్టబుల్ ఎలా ఎలా ఉంటుంది మీ ముందుకి తేడా తీసుకు చూపించే చిన్న ప్రయత్నం ఇది. వీళ్ళు కవర్ల పైన కూడా క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ అవుతుంది కానివ్వండి, ఇది కంపెనీ వాళ్ళకి తెలియకుండా తీసుకొచ్చి వేస్తున్నారు. ఇది ఆ కంపెనీ పేరు కూడా వాళ్ళకి తెలియట్లేదు. అదే లిక్విడ్ ఇప్పుడు ఏదైతే నేను లిక్విడ్ పోసానో ఆ లిక్విడ్లోనే కంపో ఈ ప్లాస్టిక్ వేసినప్పుడు అది వచ్చే మార్పు అండ్ కంపోస్టబుల్ వేయగానే మీకు కనపడుతుంది. ఇది ఒక బ్రాండ్ అని కాదు, కంపోస్టబుల్ ఎవరి కంపోస్టబుల్ వేసినా ఇలాగే కరిగిపోతుంది అనమాట. మీకు కనిపిస్తుంది, ఇది కంపోస్టబుల్ కరిగింది, ఇది కరగింది. ఇందాక వేసిన ప్లాస్టిక్ ముక్కలు ప్లాస్టిక్ ప్లాస్టిక్ లానే ఉండిపోయినాయి. దీనిపైన ఈ కవర్లు ఏదైతే నేను కట్ చేసి తీసానో ఇది ప్లాస్టిక్ లానే ఉండిపోతుంది చూడండి. అయితే వీళ్ళు చూడడానికి మొత్తం this is not plastic అని చెప్పి స్కాన్లు, క్యూఆర్ కోడ్లు అన్నీ వేస్తున్నారు. కానీ ఈ కంపెనీ పేరు ఏదైతే దీని మీద వేశారో వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళ కంపెనీ పేరు ఇక్కడ ఇట్లా మిస్యూజ్ చేస్తున్నారని. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మిస్యూజ్ చేసి ప్లాస్టిక్ మీద కొట్టి అమ్మేస్తున్నారు. ఇది బయో, ఎవరి ఏ కంపెనీ బయో అయినా సరే ఈ test central pollution control board వాళ్ళ వెబ్సైట్లో కూడా బయో కంపోస్టబుల్ కవర్లు కనుక్కునే దానికి ఈ టెస్ట్ని రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందాక ప్లాస్టిక్ తీసేసాం కదా, అందులోనే వేసిన ఇది కరిగిపోతుంది చూడండి. కంపోస్టబుల్ ఊరికే కరిగిపోతుంది. దీనివల్ల మనం ప్లాస్టిక్కి కంపోస్టబుల్కి తేడా చెప్పగలిగామని నేను అనుకుంటున్నాను. Thank you.